నా పేరు దేవేంద్ర, మాది కడప టౌను, ఒంటిమిట్ట మండలం దర్జిపల్లి గ్రామం నందు ఇసుక క్వారీ నుండి మేము దాదాపు ఒక నెల నుండి ఇసుక తోలడం జరుగుతుంది. ఎప్పుడూ లేని విధంగా ఈరోజు మా లోకల్ వాళ్ళు, విఆర్ఓలు, బంట్రోతులు వీళ్ళంతా కలిసి లోకల్ బండ్లు ఏవీ లేకుండా మమ్మల్ని ఒక్కరినే కడప బండ్లు ఒక 15 బండ్లను మేము పోయాలకు మమ్మల్ని లోడ్ పోసుకోమని లోపలికి పంపించి తీరా మారా గడ్డకు వచ్చే మూమెంట్లో మమ్మల్ని తీరా మారా హిటాచి అడ్డం పెట్టి పోలీసు వాళ్ళని పిలిపించి పొద్దున 6 గంటలకు తెచ్చిపెట్టారు.
డబ్బులు కూడా ఇచ్చారని చెప్పి.
ఇప్పటికి కూడా మాకు ఎలాంటి సమాచారం లేదు. పోలీస్ స్టేషన్ నుండి ఎంఆర్ఓకి రాశారు, ఎంఆర్ఓ కాండి ఆర్టీఓకి రాశారు. కనీసం అంటే ఈ ఫైన్ ఎంత ఏమనేది కూడా మాకు ఇప్పటికి కూడా క్లారిటీ లేదు. ఫైన్ ఎంత చెప్తే మేము కట్టిపోయేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము, కానీ వాళ్ళకే క్లారిటీ లేకుండా చేస్తాను.
ఇదిరా.
చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ ఇసుక ఎక్కడైనా మీరు లోన్లు ఎత్తుకోండి, ఏదైనా చేయండి అని చంద్రబాబు నాయుడు గారు సీఎం గారే చెప్పారు. కనీసం మీరు క్వారీ ఇచ్చిన సార్ కూడా మేము మా ఓపెన్ గా మేము ఇసుక తెచ్చుకోలేకంటే ఇంకా మీరు ఎందుకు ఊరికే ఉత్త ఉత్త హామీలు ఇవ్వడము? లోకల్లో ఉండే వాళ్ళంతా ఏం చేస్తాను? రాజకీయ నాయకులు నిద్రపోతారా ఇంత అన్యాయం జరుగుతుంటే? లోకల్ వాళ్ళన్నీ తప్పించారు, ఒక కడపలోనే టార్గెట్ చేసి కడపలోనే బుక్ చేశారు. ఇప్పటికి కూడా మాకు ఎలాంటి రెస్పాన్సిబిలిటీ లేదు. ఇప్పుడు దాదాపు అంటే పొద్దున 6 గంటల నుండి ఇప్పుడు 7 అవుతుంది, ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది మాకు లేదు. వాళ్ళు మామూలుగా రోజు తెల్లారుజామున మేము పోయి లోడ్ ఎత్తుకొస్తే 300 వాళ్ళు ఎక్స్ట్రా మామూలు తీసుకుంటా ఉన్నారు, విఆర్ఓ కానీ అక్కడ ఉండే స్టాఫ్ కానీ. ఆ 300 తీసుకుంటారులే అని మేము అనుకుంటే అంతలేక పోలీసు వాళ్ళు వచ్చారు, ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు వచ్చారు, అందరూ వచ్చారు, బండ్లు తీసుకొచ్చి స్టేషన్ కాడ పెట్టినారు. పెట్టిన వాళ్ళు ఇప్పుడు ఏదో పంచాయతీ చేయాలి కదండి. ఏ చేయకనే దింకం పోయి ఎవరి పాటికి వాళ్ళ ఇళ్ళలో వాళ్ళు పనుకుంటే మమ్మల్ని ఇబ్బంది పెట్టేదానికా? క్వారీ పెట్టినప్పుడు నడిపే చేత వచ్చే క్వారీ నడపాలి, లేదంటే ఇళ్ళలో పడుకోవాలా. అంతేగాని క్వారీ మేము నడుపుతాం మేము సెలుగుతామని క్వారీ తీసుకొని ఇప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెడితే పొద్దున్న ఎప్పుడో మేము తెల్లవారుజామున వచ్చి ఇక్కడ తెచ్చే ఇప్పుడు కూడా మేము ఇళ్ళకి పోకంటే మా పిల్లం పిల్లలు ఏం తినాలా, మేమేం తినాలా, ఏంది? మీకు చేతన అయితే చేయండి, లేదంటే సాలిచిదేంగండి.
అవు స్వామి,
ఆయనేమో ఫ్రీ ఇసుకనే
ఒక నెల నుంచి డబ్బులు కట్టించుకుంటున్నారు బిల్లు మాదిరి. ఇప్పుడు వచ్చేసి నువ్వు హఠాత్తుగా బండ్లు నిలబెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? నిన్నగాక మొన్న కొనికి డబ్బులు కట్టించుకున్నాడు ఆ స్వామి.
నిన్న కూడా కట్టినాం.
ఈ రోజు ఒకటి లేదు.
నిన్న కొని కట్టించుకొని 2 ట్రిప్పులకు డబ్బులు కట్టించుకొని పొద్దున హిటాచి అడ్డం పెట్టాడు.
అది ఏది పక్కా పకడ్బందీ ప్లాన్ తో స్టాఫ్ హిటాచి అడ్డం
లోన్లు తీరా లోన్లు అయినా వాళ్ళే
వెంకటేశ్వర బంట్రోతు
పెట్టించి
బంట్రోతు
వెంకటేశము.
బంట్రోత్ వెంకటేష్ అని
ఎవరో పేరు అయితే మనకు తెలియదు స్వామి. ఆ ఇసుక మాత్రము లోపలికి పంపించారు. లోన్లు అయినాక ఉండి లోన్లు అయితేనే హిటాచి అడ్డం పెట్టేశారు స్వామి, అంతే.
అప్పటికి కూడా మేము అడుగుతూనే ఉన్నాము, ఏమి ఇదేమన్నా అన్లోడ్ చేయాలా లేదంటే ఏం దీని ప్రాసెస్ అంటే ఏం అవసరం లేదు, మీరు టెన్షన్ పడద్దు, మేము మాట్లాడతాం, మేము పంపిస్తామని అంతవరకు చెప్పిన వాళ్ళు పోలీసు వాళ్ళు ఎప్పుడైతే అక్కడికి ఎంటర్ అయ్యారో, ఒక కానిస్టేబుల్ సార్ గారు ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో ఏం బుస్స లేకుండా అంతా వీళ్ళు దొంగగా తోలుతాండ్రు, దొంగగా పబ్లిక్ గా ఇది చేస్తాండ్రు, అది ఇది అని మా మీద నిందలేసి ఇప్పుడు ఒక్కో బండికి 10,000 అంటాండ్రు.
10,000 అంటే మేము ఇక్కడే 680 రూపాయలు అట్లా అమౌంట్ కడతాం బిల్లుకు. మళ్ళీ మేము దొంగ ఇసుక కూడా తోలడం లేదు కదా, దొంగ ఇసుక తోలడం లేదు, ప్లస్ యోనికి విరుద్ధంగా మేము పోవడం లేదు. గవర్నమెంట్ ఇచ్చింది క్వారీ, మేము వస్తాము. నలుగురికి హక్కు ఉంటుంది గవర్నమెంట్ క్వారీ మీద. లోకల్ వాళ్ళకు ఒక రకము, బయట వాళ్ళకు ఒక రకము. కడప వాళ్ళు కడప వాళ్ళు అంటే మీరు కడపకి రాందే, మీరు కడప జిల్లాలోనే కదా ఉండేది. కడప వాళ్ళు పక్కన వాళ్ళు ఎందుకు అవుతారు? అంటే మీ ఇళ్ళ కింద అనుకుంటే ఇంక మీరంతా లోకల్లో మా రౌడీజాలు జరుగుతాయి అనేది ఎంతవరకు ఇది న్యాయం కాదు.
న్యాయం కాదు.
దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచించాలా. ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసాము. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని కూడా గెలిపించుకున్నాము. ఆయన కూడా చెప్పారు, ఫ్రీ ఇసుక తోలుకో, ఫ్రీ ఇసుక, ఫ్రీ ఇసుక అని చెప్తున్నాడు కదా. మీరు ఎందుకు ఈ మాదిరిగా మమ్మల్ని ఆపి ఇబ్బంది పెడుతున్నారు?